Hi అండి, నమస్తే. Welcome to Ammu kittu's world. ఈరోజు వీడియోలో చిక్కుడుకాయ టమాటా ఎగురు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చాలా తేలిగ్గా చేసుకోవచ్చు ఈ కూర, అలాగే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వింటర్ సీజన్లో చిక్కుడుకాయలు చాలా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదండి. వాటితో ఇలా సింపుల్ సింపుల్ రెసిపీస్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి కూడా ఒకసారి పెట్టండి. అలాగే ఎలా చేయాలో ఈ కూరని చూసేద్దాం పదండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు ఈ నాటు చిక్కుడుకాయలు అండి, ఇవి ఇలా ఒలిచి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కూర కోసం 2 పెద్ద ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, అలాగే 2 టమాటాలు, ఒక 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు తీసుకోవాలి. ఇప్పుడు మనం శుభ్రం చేసుకున్న ఈ చిక్కుడుకాయలని ఒక గిన్నెలో వేసుకొని ఇవి కొంచెం మునిగే వరకు వాటర్ పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టి ఒక 3 నుంచి 4 నిమిషాలు ఇలా ఉడకపెట్టుకొని వీటిని అన్నిటినీ తీసి స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఎక్కువసేపు ఉడికించకూడదండి. ఇలా పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఇందులో 3 to 4 spoons oil వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకొని ఒక 2 ఎండుమిరపకాయలని ఇలా వేసుకోవాలండి. తర్వాత ఇందులో కరివేపాకు వేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇదంతా కూడా కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం కదండి, అది వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ముక్కల్ని వేసుకొని ఈ టమాటా ముక్కలు కంప్లీట్గా సాఫ్ట్గా అయ్యే వరకు సిమ్లో పెట్టుకొని మాత్రమే మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకునేటప్పుడు మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోనే పసుపు, కారం, అలాగే రుచికి సరిపడా అంతా ఉప్పు వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ చిక్కుడుకాయ ముక్కలను కూడా వేసుకోవాలండి. వేసుకున్నాక ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం అంతా కూడా ఈ చిక్కుడుకాయలకి పట్టించేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి సిమ్లోనే ఒక 5 నిమిషాలు అట్లా వదిలేసేయాలండి. ఇలా వదిలేయడం వల్ల ఉప్పు కారం బాగా పట్టిద్ది ఈ చిక్కుడుకాయలకి. వెంటనే నీళ్లు పోసేయకూడదండి. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత ఇందులోనే కొంచెం నీళ్లు పోసుకోవాలండి, మనకు కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోని మగ్గించుకుంటే అంతేనండి, ఈ చిక్కుడుకాయ ఇగురు రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు నచ్చితే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆపేసి ఒక 5 నిమిషాలు వదిలేసిన తర్వాత చూసారా, చాలా బాగుంటుందండి ఈ ఇగురు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇదే ప్రాసెస్లోని. అలాగే ఇంకా మన ఛానల్లో ఎలాంటి రెసిపీస్ చూడాలనుకుంటున్నారో మీ సలహాలు నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఈ వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.